ప్రతిదిన పరలోక మన్నా నవంబరు పన్నెండు. అవిశ్వాసివి కాక విశ్వాసివై యుండుము. యోహాను ఇరవై ఇరవై ఏడు. దేవుని యందు, ఆయన మంచితనమునందు, ఆయన శక్తియందు, ఆయన విజ్ఞానమునందు, ఆయన ప్రేమయందు నమ్మకమును విశ్వాసము అభ్యసించని ఎడల మనము ప్రభువు యొద్దకు వచ్చుట అసాధ్యము. విశ్వాసము అనునది అభివృద్ధి పొందవలెను. గలిలయ సముద్రముపై శిష్యులు యేసు ప్రభువు నావలో వెళ్ళుచుండగా తుఫాను కలుగగా భయముతో కేకలు వేసిన క్రమక్రమముగా విశ్వాసములో బలపడి ప్రభువు లేకుండినను ఆయన యొక్క జాడను ఎక్కడ కనుకొనకపోయినను ప్రభువును నమ్మినట్లు బైబిలు చెప్పుచున్నది. అదేవిధముగా ప్రభువు నందు విశ్వాసములో అభివృద్ధి పొందుటే మన అనుదిన పాఠములో భాగమై ఉన్నది. మన పాత జీవితములలో జరిగిపోయిన అనుభవములను గూర్చి ఆలోచించు ఈ పాఠములన్నిటినీ ఆయన వాక్యము మూలముగా కూడా ఆలోచించినప్పుడు ఆయనలో మన విశ్వాసము వేరుపారి స్థాపితమగును. రీప్రింట్ మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది.
యోహాన్ ఇరవై పాయింట్ వన్ సెవెన్లో యేసు తోమాతో అన్న మాటలు గుర్తొస్తున్నాయి కదా, ఆ విశ్వాసివి కాక విశ్వాసివయ్యుండుము.
అవును.
ఆ మాటలతోనే మన ఇవాల్టి డీప్ డైవ్ మొదలు పెడదాం అనుకుంటున్నాను.
మంచి ఆలోచన.
మనమీరోజు పరిశీలించబోయే మూలం ఆ, డైలీ హెవెన్లీ మన్నా నవంబర్ పన్నెండు నుండి.
అవును, నవంబర్ ట్వెల్వ్.
మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే విశ్వాసం అనే కాన్సెప్ట్ని కొంచెం లోతుగా చూడటం. అంటే దాన్నెలా పెంచుకోవాలి, అసలు అదెంత ముఖ్యం, ఇవన్నీ.
కరెక్ట్. ఈ మూలం ప్రకారం మనం దేవుడు దగ్గర వెళ్లాలంటే విశ్వాసమనేది మ్మ్, ఒక రకంగా చెప్పాలంటే అత్యవసరమైన పునాది లాంటిది.
పునాది అంటున్నారు.
అవును. అంటే అది కేవలం ఉంటే సరిపోదు, గట్టిగా ఉండాలి. ఆయన మంచితనం మీద, ఆయన శక్తి, జ్ఞానం, మరీ ముఖ్యంగా ఆయన ప్రేమ, వీటిమీద స్థిరమైన నమ్మకం లేకపోతే ఆయనతో మన బంధం ఆ, కొంచెం కష్టమే అని ఈ మూలం చెబుతుంది.
అంటే దేవుడితో మనకున్న రిలేషన్షిప్కి విశ్వాసమే కీలకం అన్నమాట. సరే, మరి ఇది ఊరికే అనుకుంటే వచ్చేస్తుందా, లేక దీనికేదైనా ప్రాసెస్ ఉందా? మూలమేం చెబుతోంది?
ఆ ఇక్కడే ఒక మంచి పాయింటుంది. ఈ మూలం విశ్వాసాన్ని ఒక కండరంలాగా చూస్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
కండరంలాగా?
అవును. అంటే దానంతట అదే పెరగదు. దాన్ని మనం ఆ, తెలిసి, అంటే చేతనంగా పెంపొందించుకోవాలి. ఒక రకమైన వ్యాయామం లాంటిది.
ఓ,
వాడకపోతే బలహీనపడుతుంది కదా. అలాగే మనం దేవుని పనులని, ఆయన వాగ్దానాలని గుర్తు చేసుకుంటూ ఉంటే అది బలపడుతుంది. ఇదొక నిరంతర ప్రక్రియ, ఆగదు.
ఆ కండరం పోలిక భలే ఉంది. దానికి ఉదాహరణగా అపోస్తలుల అనుభవాన్ని కూడా మూలం చెబుతుంది కదా, గలిలయ సముద్రంలో తుఫానొచ్చినప్పుడు వాళ్ళ పరిస్థితి.
ఖచ్చితంగా. ఆ క్షణంలో వారి భయాన్ని ఒక్కసారి ఊహించుకోండి. సముద్రం మధ్యలో పెద్ద తుఫాను, ఏసేమో పడవలో నిద్రపోతున్నారు.
నిజమే.
వాళ్ల కేకల్లో ఎంత భయం, ఆందోళన ఉన్నాయో కదా. కాని ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే అదే అపోస్తలులు కాలక్రమేణా ఎలా మారారు అనేది.
అవునవును.
వారు చూసిన అద్భుతాలు, యేసుతో గడిపిన టైం, ఆయన మాటలు, ఇవన్నీ వాళ్ల విశ్వాసాన్ని మెల్లమెల్లగా పెంచాయి. మూలం చెప్పినట్టు చివరికి యేసు భౌతికంగా వాళ్లతో లేనప్పుడు కూడా ఆయన శక్తిని, ఆయన సన్నిధిని వాళ్లు నమ్మగలిగారు.
ఓ
ఆ స్థాయికెదిగారనమాట. అది విశ్వాసం ఎలా పరిపక్వం చెందుతుందో చూపిస్తుంది.
అంటే మొదట్లో భయం, సందేహం ఉండటం సహజమే అయినా అనుభవం ద్వారా, దేవుని పనులను గుర్తు చేసుకోవడం ద్వారా ఆ విశ్వాసం అనే కండరం బలపడుతుందన్నమాట. బావుంది. సరే, దీన్ని మన రోజువారీ జీవితంలో ఎలా అప్లై చేసుకోవచ్చు? మూలం ఏదైనా టిప్స్ ఇస్తోందా?
ఇస్తుంది. ఇక్కడే మూలం reprint thirty three thirty eight అనే ఇంకో పబ్లికేషన్లోని ఐడియాని కూడా మెన్షన్ చేస్తోంది.
ఓ, reprint three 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 eight.
అవును, దాని ప్రకారం మన విశ్వాసాన్ని బలంగా, స్థిరంగా మార్చుకోవడానికి ఒక ప్రాక్టికల్ పద్ధతుంది. అదేంటంటే మన గత అనుభవాలు.
గతానుభవాలా?
ముఖ్యంగా మన ప్రార్థనలకు జవాబులు దొరికిన సందర్భాలు, లేదా దేవుని నడిపింపు స్పష్టంగా కనిపించిన క్షణాలు, లేదంటే ఆయన వాక్యం ద్వారా మనకు ఏదైనా గైడెన్స్ లభించినప్పుడు, ఇలాంటి వాటిని మనం యాక్టివ్గా గుర్తు చేసుకోవాలి.
అంటే మర్చిపోకుండా.
ఆ అవును, మళ్లీ మళ్లీ గుర్తు చేసుకోవాలి. ఈ జ్ఞాపకాలే మన విశ్వాసానికి ఇంధనం లాంటివి, ఫ్యూయల్లాగా పనిచేస్తాయి.
ఓహో, భలే చెప్పారు. అంటే గతానుభవాలను కేవలం మెమరీస్లా కాకుండా ఇప్పుడున్న విశ్వాసాన్ని స్ట్రాంగ్ చేసే టూల్స్గా వాడుకోవాలని మూలం చెప్తోందన్నమాట. ఇది చాలా ప్రాక్టికల్గా ఉంది.
ఎగ్జాక్ట్లీ, సరిగ్గా అదే. ఎందుకంటే ఆ గత అనుభవాలు దేవుడు మన లైఫ్లో ఎలా పనిచేశాడనడానికి మన పర్సనల్ సాక్ష్యాలు గదా.
నిజమే.
వాటిని గుర్తు చేసుకున్నప్పుడు ఫ్యూచర్లో వచ్చే ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికి కావలసిన ధైర్యం, నమ్మకం మనకు కలుగుతాయి. ఇది విశ్వాసాన్ని కేవలం ఒక ఫీలింగ్గా కాకుండా ఒక జీవించే రియాలిటీగా మారుస్తుంది.
స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈ డీప్ డైవ్ సారాంశంగా మనం ఏం చెప్పొచ్చు? విశ్వాసం అది దేవునితో మన రిలేషన్షిప్కి బేస్.
అవును, మూలాధారం.
అది ఊరికే రాదు. దాన్ని ఒక కండరంలా మనం కాన్షియస్గా డెవలప్ చేసుకోవాలి.
కరెక్ట్.
మరి గతానుభవాలను దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా దాన్ని ఇంకా బలపరుచుకోవచ్చు, అంతే కదా?
ఖచ్చితంగా. ఇక శ్రోతలకు ఒక చిన్న ఆలోచనతో ముగిద్దాం.
చెప్పండి.
మూలం అపోస్తలుల జర్నీని చెప్పింది కదా. వాళ్లు తమ స్టార్టింగ్లో ఉన్న భయాలను దాటుకుని అంత స్ట్రాంగ్ బిలీవర్స్గా ఎలా మారారో ఆలోచించండి.
అలాగే మీ జీవితంలోకి ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. ప్రార్థనలకు జవాబులొచ్చిన సందర్భాలు, దేవుని హెల్ప్ క్లియర్గా ఎక్స్పీరియన్స్ చేసిన టైమ్స్, లేదా కష్టాల్లో ఆయన వాక్యం మిమ్మల్ని బలపరిచిన నిర్దిష్టమైన మూమెంట్స్, వాటిని గుర్తించి వాటిని యాక్టివ్గా గుర్తు చేసుకోవడం ద్వారా మీ డైలీ ఫేత్ని ఎలా స్ట్రాంగ్ చేసుకోగలరో పరిశీలించండి.
మంచి పాయింట్.
గతం భవిష్యత్ విశ్వాసానికి పునాది ఎలా అవుతుందో ఆలోచిస్తే అది చాలా ఉపయోగకరంగా ఉండొచ్చు.